వారి బాధలను తీ- తీసివేయడానికి ఆయన ఇష్టపడుతున్నాడు. వారి రోగములను స్వస్థపరచడానికి ఆయన ఇష్టపడుతున్నాడు. వారి యొక్క బాధలను భరించి వారందరికీ సమాధానం ఇవ్వడానికి ఆయన ఇష్టపడుతున్నాడు. అందుకని కనికరము చూపించిన దేవాది దేవుడు వారి ఎడల కనికరము చూపించాడు. అందుకని శిష్యుల దగ్గర అంటున్నాడు, వారిని నేను పంపించాను, మీ వద్ద ఏమైందో ఏమైతే ఉన్నదో దానిని తీసుకుని రండి. అంటే ఎంత గొప్ప దేవాది దేవుడు, కనికరపడే దేవుడు, కనికరము కలిగిన దేవుడు, మనడల కనికరపడుతున్న దేవుడు, కొద్దిగాలోనే సర్వ సమృద్ధిని ఇవ్వగలిగిన దేవుడు. హల్లెలూయా.
హల్లెలూయా.
దేవునికి మహిమ కలుగును గాక. మన దగ్గర కొంచెమే ఉంది, మన దగ్గర ఏదో మనకు సరిపడా సరిపడా లేదు. మనం ఏ- ఎదిగో ఏం చేయాలి ప్రభా, ఈ కొద్ది సమయం కొద్ది ధనముతో మేము ఏం చేయగలగాలి, ఈ చిన్న సంఘంతో ఏం చేయగలము ప్రభా, మేము ఏం చేయాలి, ఈ కొద్ది సమయమే ఉంది మేము విజయం సాధించడానికి, మేము ఏం చేయగలము ఏం చేయగలము. కానీ మనం ఏమీ చేయకపోవచ్చు, కానీ దేవాది దేవుడు కనికరపడే దేవుడు మన ఎడల కనికరపడుతున్నాడు, ఏమైనా చేయగలిగిన వాడు. అందుకే ఇందాక పాట పాడుకున్నాం కదా, ఆయన ఏమైనా చేయగలిగి కథ మొత్తం.